ప్రతి గ్రామంలో సమస్యలు పరిష్కరించే దిశగా గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి సోమవారం ఫిర్యాదుల బాక్సులు ప్రారంభిస్తామని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా పాయకరావుపేటలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో హోంమంత్రి పాల్గొని మాట్లాడారు.
నియోజకవర్గంలోని 4 మండలాల్లో ఫిర్యాదు బాక్సులు ఏర్పాటు చేసి వారానికి ఒకసారి తెరవాలని అధికారులను ఆదేశించారు. ఫిర్యాదుదారుల పేర్లు గోప్యంగా ఉంచి ఫిర్యాదులను తక్షణమే పరిష్కరించాలని అధికారులకు సూచించారు. కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారని అన్నారు. వారం రోజుల పాటు పండగ వాతావరణంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించాలని తెలిపారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు పంపిణీ చేయలేమనే భావంతో గతంలో అధికారులు ఉన్నారని, ప్రస్తుతం సచివాలయం సిబ్బంది ఒక్క రోజులోనే 90% పెన్షన్లు ఇస్తున్నారని పేర్కొన్నారు. ఆదివారం సెలవు వస్తే శనివారమే పెన్షన్ పంపిణీ చేస్తామని గుర్తు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసి భూ యజమానుల భయాన్ని పోగొట్టామని అన్నారు. పోలవరం ప్రాజెక్టుకు రాజధాని నిర్మాణానికి కేంద్రం నుండి అత్యధిక నిధులు తీసుకొచ్చిన ఘనత ఎన్డీఏ కూటమిదని అన్నారు. ఇంతవరకు మున్సిపాలిటీలకే పరిమితమైన అన్నా క్యాంటీన్ని పాయకరావుపేట మేజర్ పంచాయతీకి మంజూరు చేస్తామని సీఎం హామీ ఇచ్చారని అనిత తెలిపారు. రేషన్ డిపోలో పంచదార ఇవ్వమని చంద్రబాబు అధికారులను ఆదేశించారన్నారు. గత ప్రభుత్వంలో పంచాయతీలను భ్రష్టు పట్టించారని, గ్రామాల అభివృద్ధికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో కేంద్రం నుండి 30 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని, గ్రామ పంచాయతీలకు పూర్వవైభవం తీసుకొస్తున్నామని అన్నారు. త్వరలో పాయకరావుపేట పట్టణంలో డబుల్ రోడ్డు నిర్మాణం చేస్తామన్నారు. విజయవాడ వరదలో 74 సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గతంలో కష్టపడి విజయవాడ ప్రజల కోసం నిరంతరం శ్రమించారని కొనియాడారు. అనంతరం 50 రూపాయలతో నిర్మించ తలపెట్టిన ప్రభుత్వ ఆసుపత్రి అదనపు భవనానికి హోంమంత్రి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మల్లప్పరెడ్డి, రమాకుమారి, పెద్దిరెడ్డి చిట్టిబాబు, గడ్డం బుజ్జి, తోట నగేష్, గొర్రెల రాజుబాబు, మజ్జూరి నారాయణరావు, యాళ్ల వరహాలబాబు, పెద్దిరెడ్డి శ్రీను, గుంటూరు శ్రీను మరియు Telugu Desam party, Janasena party, BJP party నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం గారు, మన 28,54,500 రూపాయలు మొదటి తారీఖునే ఉదయం 4
కూడా సహాయ కార్యక్రమాలు చేశారు. అదే కాదు, ఆ రోజైతే తెల్లవారుజామున 4 గంటలైంది. ఆయనతో పాటు నేను ఉన్నాను. 4 గంటలకు వెళ్తూ వెళ్తూ మార్నింగ్ వాళ్ళు 6 గంటలకల్లా కూర్చుందాం అన్నారు ఆయన.
6 గంటలకల్లా మన ఫీల్డ్ మీదకి వెళ్దామన్నారు ఆయన. అంటే సుమారుగా నీళ్ళలో దిగారు, బురదలో దిగారు, డ్రైన్ వాటర్ వచ్చేస్తే ఆ డ్రైన్ వాటర్లోకి దిగారు, ప్రొక్లైనర్లు ఎక్కారు, అదేంటది మన ట్రాక్టర్లు ఎక్కారు. ఏం చేసినా ఆ లాస్ట్ ఉన్న వాళ్ళకి కనీసం భోజనం అందాలి, మంచినీళ్ళు అందాలి. మీరు నమ్ముతారా వాళ్ళ సిచ్యువేషను? తాగడానికి నీళ్లు కూడా ఒక రోజు దొరకలేదు వాళ్ళకి. ఆయన పనితనం ఎలా ఉంటుందంటే ఇమీడియట్ గా వచ్చిన వెంటనే వాళ్ళకి ఫుడ్ ఎలా పంపించాలి అని ఆలోచిస్తాం. అంతేగాని ఆయన ఆలోచన ఎలా ఉందో తెలుసమ్మా, కొవ్వొత్తులు ఇవ్వాలి వాళ్ళకి, కరెంట్ లేదు, వాళ్ళకి కొవ్వొత్తులు ఇవ్వాలి, అగ్గిపెట్టెలు ఇవ్వాలి, లైటర్లు ఇవ్వాలి, అదేవిధంగా వాళ్ళకి వాటర్ బాటిల్స్, పాలు, చిన్నపిల్లలు ఉంటారు పాలు ఇవ్వాలి, బ్రెడ్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, విజయవాడలో ఎక్కడెక్కడ ఏ షాపులు ఎక్కడెక్కడ మొత్తం పిలిపించండి అన్నారు, తెప్పించండి అన్నారు. డబ్బులు లేవని 5 సంవత్సరాలు ఖాళీగా వదిలేసిన సందర్భం. ఈ 100 రోజుల్లో మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అమరావతి మన రాజధానికి 15,000 కోట్లు, మన పోలవరం ప్రాజెక్టుకి 12,500 కోట్లు తీసుకొచ్చిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వానికి. అంటే ఇవన్నీ కూడా మీకు తెలియాలి. ఈరోజు చాలా మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా 5 లక్షల వరకే వీళ్ళకి వడ్డీ లేని రుణాలు ఉండేవి. మొన్ననే సీఎం గారు చెప్పారు, వీళ్ళందరికీ కూడా 10 లక్షల వరకు కూడా వడ్డీ లేని రుణాలు ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కల్పించమని. అది ఆల్రెడీ జరుగుతుంది. ఇవే కాదు, సీరియస్గా నేను ఒకసారి చూడాలంటే చాలా యాక్ట్లు ఉన్నాయి. అన్నా క్యాంటీన్ మీ అందరికీ కూడా ఈ 100 రోజులు పరిపాలన ముగింపులో భాగంగా మీ అందరికీ కూడా ఈ పండగ వాతావరణంలో భాగంగా ఈ పాయకరావుపేట మేజర్ పంచాయతీకి ఒక అన్నా క్యాంటీన్ కూడా ఇస్తామని గౌరవ చంద్రబాబు నాయుడు గారు మనందరికీ కూడా ప్రామిస్ చేయడం జరిగింది. అంటే అన్నా క్యాంటీన్ ఇంతవరకు మున్సిపాలిటీస్లోనే ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ కూడా మనకి అన్నా క్యాంటీన్ ఇవ్వడానికి కూడా కన్స్ట్రక్షన్ అప్పుడు ఆగిపోయింది. ఈ 5 సంవత్సరాలు ఎవరు చేయలే. మళ్ళా మనం వచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నాం. మొన్న నేను అడిగితే కంపల్సరీ ఇస్తామని చెప్పి నారాయణ గారికి కూడా ప్రపోజల్ ఇస్తే నారాయణ గారు కూడా కమింగ్ సూన్ మన అన్నా క్యాంటీన్లో అది కూడా పెట్టే పరిస్థితి ఈరోజు కనిపించింది. అంటే ఈరోజు ఏ యాక్టివిటీ చేసుకోవాలనుకున్నా ఇవే కాదు, చాలా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఓ పక్క నుంచి ఇంతకుముందు సబ్ రిజిస్టార్ ఆఫీస్లోకి వెళ్తే ఎక్కడో కనిపించి ఎక్కడో దండలు కట్టుకుని నుంచునేవారు. ఈరోజు రైట్ రాయల్గా కాళ్ళు రగరేసుకుని నుంచుంటున్నారు సబ్ రిజిస్టార్ ఆఫీస్లో. కూర్చోబెడుతున్నారు, కూర్చోబెట్టి ఒక టీయో కాఫీ ఇచ్చి మరి పంపిస్తారు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. ఒకటే ఈ గవర్నమెంట్లో ఉన్న ఒకటే ధ్యేయం ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడికి కూడా గౌరవంగా బతికే అవకాశం ఇవ్వాలి. అదే ఈరోజు మేము చేస్తున్నాం. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అన్ని కార్యక్రమాల్లోని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే కాదు, అందరూ కూడా మీరందరూ కూడా ముఖ్యంగా ప్రజలకి రెస్పాన్సిబిలిటీగా ఉండాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇచ్చిన ఆర్జీలని ఇంకొకటి విషయం చెప్తున్నానండి. లాస్ట్ టైం మిస్ అయ్యారు, నేను కంప్లైంట్ బాక్స్లో పెట్టమని చెప్పాను, ఎక్కడో మిస్ అయ్యారు. నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి సోమవారం నేను కంప్లైంట్ బాక్స్లు ఓపెన్ చేస్తున్నాను.
కంప్లైంట్ బాక్సులు నియోజకవర్గంలో అన్ని కంప్లైంట్ బాక్సులు ఒక దగ్గరికి తీసుకొస్తారు, ఒక దగ్గరే నేను ఓపెన్ చేస్తాను. ప్రతి మండలానికి ఈ పాయకరావుపేట టౌన్కి 3 కంప్లైంట్ బాక్సులు పెట్టండి. అదేవిధంగా రూరల్లో ఒక 3 కంప్లైంట్ బాక్సులు మేజర్ పంచాయతీల్లో పెట్టండి. ఇవి కాక నక్కపల్లి మండలంలోని, కోటవురట్లోని, ఎస్రాయవరంలోని కూడా ఎక్కడెక్కడ పెట్టాలన్నది కూడా నేను చెప్తాను. ప్రతి 1 వీక్కి ఒకసారి ఆ కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేయాలి. కంప్లైంట్ బాక్సుల్లో ఎవరు ఏమి రాసినా కూడా బయటికి రాకూడదు, వాళ్ళ పేరు బయటికి రాకూడదు, ప్రైవసీ ఉండాలి. మీరు తీసుకున్నారా, వాళ్ళు ఏంటి సమస్య అనేది వాళ్ళ ఫోన్ నెంబర్ రాస్తారు. తిరిగి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది గనక జరగకపోతే, ఇది గనక చేయలేకపోతే, మీరు చేయలేకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోండి, చేసే వాళ్ళు తీసుకొచ్చుకుంటాం. కానీ ఇది మాత్రం జరగాలి. ఎవరికైనా ఏ సమస్య వచ్చినా అది అవుతుందా అవ్వదా, అయితే ఎన్ని రోజుల్లో అవుతుంది, అవ్వకపోతే ఎందుకు అవ్వదు, ఇది క్లియర్గా వాళ్ళకి ఫోన్లోనే మెసేజ్ రూపంలో పంపించాలి. దీనికి ప్రతి ఒక్క వారంలోని ఒక రోజు కేటాయించుకోండి. డెఫినెట్గా గ్రీవెన్స్ డే అని పెట్టుకోండి. సోమవారం మధ్య ఉదయం ఉంటుంది కదా గ్రీవెన్స్ డే, మధ్యాహ్నం కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేసుకొని గ్రీవెన్స్ డే అని దానికి పేరు పెట్టుకొని ప్రతి సోమవారం ఉదయం కూడా తెప్పించుకోండి. మధ్యాహ్నానికి మీరు అందరూ కూడా సాగ్రిగేట్ చేసి డిపార్ట్మెంట్లు అందరూ కూడా ఆ రోజు ఉంటారు కాబట్టి ఒక గంట ఉంచి క్లియర్ చేయాలి. ఇది క్లియర్గా జరగాలి. ఎందుకంటే కొంతమంది మా వరకు రాలేకపోతున్నారు. ఒక్కొక్కసారి.